అందరికీ హాయ్. ఐస్ ఆపిల్ అంటే ఏంటి అనుకుంటున్నారా? తాటి ముంజలనే ఐస్ ఆపిల్ అంటారు. తాటి చెట్టు పామే కుటుంబానికి చెందిన ఒక చెట్టు. దీని ఆరు జాతులు ఆఫ్రికా, ఆసియా, న్యూజిలాండ్లలో విస్తరించి ఉన్నాయి. ఇవి పొడవుగా ముప్పై మీటర్ల ఎత్తు వరకు పెరుగుతాయి. ఆకులు హస్తాకారంలో రెండు నుంచి మూడు మీటర్ల పొడవు ఉంటాయి. తాటి చెట్టు వివిధ భాగాలు ఆంధ్రుల నిత్య జీవితంలో చాలా రకాలుగా ఉపయోగపడుతుండడం వల్ల దీనిని ఆంధ్ర కల్పవృక్షం అంటారు. తాటి ముంజల్లో శరీరానికి కావలసిన ఏ, బి, సి విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం వంటివి పుష్కలంగా ఉంటాయి. వీటి అధిక మొత్తంలో నీరు ఉండడం వల్ల శరీర బరువును తగ్గించడంలో ఇవి ఎంతగానో తోడ్పడతాయి. అలాగే చికెన్ పాక్స్తో బాధపడే వారికి దురద నుంచి ఉపశమనం అందించడానికి శరీరానికి చల్లగా ఉంచుతాయి తాటి ముంజలు. తాటి ముంజలు ఐస్ ఆపిల్ తాటి చెట్టు కాయల నుండి లభిస్తాయి. ఇవి వేసవిలో దొరికే ముఖ్యమైన పండ్లలో ఒకటి. ఇవి చూడటానికి జెల్లీలాగా పట్టుకుంటే జారిపోయేంత మృదువుగా ఉంటాయి. తీయగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే వీటి లోపలి భాగంలో నీరు ఉంటుంది. ఈ పండు శరీరానికి కలిగించే చలువ వల్ల దీన్ని ఐస్ ఆపిల్ అని కూడా అంటారు. ఎండాకాలం ప్రారంభం కాగానే తాటి ముంజలు మార్కెట్లో మనకు దర్శనమిస్తాయి. వీటిని కన్నడలో తాటి నుంగు అని, తమిళంలో నుంగు అని అంటారు. శరీరాన్ని చల్లబరిసే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు చేస్తాయి. ఈ తాటిపండు తొక్క మొత్తంలో క్యాలరీలు ఎక్కువ మొత్తంలో శరీరానికి కావలసిన శక్తి ఉంటుంది. కాబట్టి కాబట్టి వేసవిలో చలువ కోసం తాటి ముంజలు తినడం చాలా అవసరం. కొంతమందికి ఎండాకాలంలో వేడికి ముఖ్యమైన చిన్న చిన్న మొటిమల్లా వస్తూ ఉంటాయి. వీటి నుండి ఉపశమనం పొందాలంటే కూడా తాటి ముంజల్ని తినాల్సిందే. నిర్జలీకరణం నుంచి ఉపశమనం. ఎండాకాలంలో ఎన్ని నీళ్లు తాగినా నిర్జీకరణం అయిపోవడం సర్వసాధారణం. కాబట్టి ముంజల్లో నీటి శాతం అధికంగా ఉండడం వల్ల వీటిని తింటే ఈ సమస్య నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. వేసవిలో శరీరానికి కావలసిన మినరల్స్, చక్కెరలను ఇవి సమతుల్యంగా చేస్తాయి. వీటిలో అధిక మొత్తంలో ఉండే విటమిన్ బి, ఐరన్, కాల్షియం శరీరానికి చాలా అవసరం. ఈ పండ్లు ఆకారంలో చీని పండును పోలి ఉంటాయి. రుచి లేత కొబ్బరిలా ఉంటుంది. గర్భిణులకు మంచిదే. గర్భధారణ సమయంలో కొంతమందికి ఏది తిన్నా జీర్ణం కాకపోవడం లాంటి సమస్య ఎదురవుతుంది. అలాంటి వారు ముంజల్ని తినాలి. ఫలితం జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఎదురయ్యే మలబద్ధకం, ఎసిడిటీ లాంటి ఆరోగ్య సమస్యలను కూడా దూరం చేస్తాయి. తాటి ముంజల్లో శరీరానికి కావలసిన ఏ, బి, సి విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం వంటివి పుష్కలంగా ఉంటాయి. వీటిలో అధిక మొత్తంలో నీరు ఉండటం వల్ల శరీర బరువును తగ్గించడంలో ఇవి ఎంతగానో తోడ్పడతాయి. అలాగే చికెన్ పాక్స్తో బాధపడే వారికి దురద నుంచి ఉపశమనం అందించి శరీరాన్ని చల్లగా ఉంచుతాయి.
తాటి ముంజ కాలేయ సంబంధిత సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఈ పండులో అధిక మొత్తంలో ఉండే కాల్షియం మన శరీరంలో ఉండే విష పదార్థాలను తొలగిస్తుంది. అధిక ఎండ వేడిమికి కొంతమందికి ఒక్కోసారి వాంతులయ్యేటట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు నిమ్మరసం తాగుతారు. ఒకవేళ నిమ్మరసంలో ఎలాంటి ఫలితం లేకపోతే తాటి ముంజలు తినడం వల్ల వెంటనే ఉపశమనం పొందవచ్చు. తాటి ముంజలు వివిధ రకాల ట్యూమర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను అభివృద్ధి చేసే ఫైటోకెమికల్స్, అథోనిమస్ లాంటి వాటిని నిర్మూలిస్తాయి. కాబట్టి ఈ పండుని ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. శరీరంలో గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావలసిన మినరల్స్, న్యూట్రిషన్స్ శాతాన్ని బ్యాలెన్స్ చేయడంలో కూడా ముంజలు కీలక పాత్ర పోషిస్తాయి. వేసవిలో అలాగే కాసేపు బయటికి వెళ్ళొస్తే అలసిపోతాం కదా. అంతేకాదు, విపరీతమైన చెమట వస్తుంది. ఫలితంగా శరీరం అధిక మొత్తంలో నీటిని కోల్పోతుంది. ఈ క్రమంలో శరీరం కోల్పోయిన నీటిని అందించి అలసట నుంచి ఉపశమనం పొందడానికి ఒక సులువైన మార్గం తాటి ముంజల్ని తినడం. ఇన్ని ఉపయోగాలున్న తాటి ముంజల్ని తినడం ఎంతో శ్రేయస్కరం కదా.